టాలీవుడ్ లో విషాదం నెలకొంది. తెలుగు పరిశ్రమలో తొలితరం గాయని గాయకుల్లో ఒకరైన రావు బాల సరస్వతి దేవి కన్నుమూశారు. దీంతో పలువురు సినీ ప్రముఖులు, సీఎం రేవంత్ రెడ్డి ఆమెకు నివాళులు అర్పిస్తున్నారు. తిరుపతి దగ్గర వెంకటగిరిలో పుట్టిన బాల సరస్వతి ఆరేళ్లప్పటి నుంచే సంగీతం మీద మక్కువ చూపించి పాటలు పాడేది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మొదటగా తెలుగులో మహానంద అనే సినిమాకు గాయనిగా పాటలు పాడారు. ఆ తర్వాత చెంచు లక్ష్మి, లైలా మజ్ను, షావుకారు, స్వప్న సుందరి, దేవదాసు, పెళ్లి సందడి ఇలా అనేక సూపర్ హిట్ సినిమాల్లో పాడారు. తెలుగులోనే కాక తమిళ్, కన్నడ భాషల్లో కూడా బాల సరస్వతి పాటలు పాడారు.